హలో నమస్తే అండి, welcome back to our channel Venkateswara Handloom Chirala. మన షాప్ వచ్చేసి చీరాల జాండ్రపేట హస్తినాపురం మెయిన్ రోడ్ మీదే ఉంటదండి. మన దగ్గర ఎక్స్క్లూజివ్ గా మంగళగిరి పట్టు ఐటమ్ తయారు తయారు చేస్తాము. వాటిల్లో రకాలు వచ్చేసి అజ్రక్ ప్రింట్, బాందిని, షిబోరి, ఆ, బాతిక్ ప్రింట్లు, కలంకారీ, ఇలా ఇలా అనేక రకాలైతే శారీస్ మీద ఉంటాయి. ఇంకా డ్రెస్ మెటీరియల్స్, పట్టు పరికినీలు, గద్వాల్ కాటన్ శారీస్, సెమీ గద్వాల్ పట్టు శారీస్ అయితే అవైలబుల్ లో ఉంటాయి. Handloom, power loom both available లో ఉంటాయి. ఎవరైనా ఇంటి దగ్గర ఉండి సేల్ చేసుకునే వాళ్ళకి, బాతిక్ బోటిక్స్ వాళ్ళకి, ఇంకా షాపులకి ఎవరికైనా కావాలి అంటే అతి తక్కువ ధరల్లో అయితే మనం సప్లై చేస్తాము. మనమే తయారీదారులం కాబట్టి మీకు మార్కెట్ ప్రైస్ కి మనకి చూసుకుంటే చాలా వేరియేషన్ అయితే ఉంటది. ఎవరైనా ఇంకా పెట్టుబడి లేకుండా బిజినెస్ చేయాలి, ఆడవాళ్ళకి ఎవరికైనా ఉపాధి కావాలి అన్న వాళ్ళకి కూడా మేము వాట్సాప్ గ్రూప్స్ అయితే ఉన్నాయి. మీరు ఫొటోస్ ద్వారా బిజినెస్ చేయొచ్చు, ఏ రూపాయి ఏ రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాకు వాట్సాప్ చేస్తే మేము మీకు లింక్స్ పంపిస్తాము. సో దాంట్లో జాయిన్ అయితే మీకు డైలీ అప్డేట్స్ అయితే వస్తాయి. ఈ వీడియోలో పెట్టేయన్ని మీకు ఏ రోజుకి ఆ రోజు ఫోటోలు అయితే వస్తాయి. మీరు అవి వాట్సాప్ లో, ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో ఇలా అప్లోడ్ చేసుకొని మీరు ఆర్డర్స్ అయితే తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మనకి మార్కెట్ లో లాంచ్ అయిన కొత్త మోడల్ వచ్చేసి ఇవి ఎక్కడ ఎక్కడ కూడా లేవు, ఇదే ఫస్ట్ టైం మన దగ్గరే రావడము. ఇవి మనకి వైట్ శారీస్ మీద బాతిక్ ఎత్తాడు, half the half and half లాగా, హాఫ్ ఇదంతా బాతిక్ ప్రింట్. ఇది వచ్చేసరికి అజరక్ స్ప్రే అన్ అజరక్ స్ప్రే అంటారు అనమాట. మనకి కంచి బోర్డర్ లో అయితే ఇవి అవైలబుల్ లో ఉన్నాయి, ఇప్పుడు వచ్చినాయి. మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ప్లెయిన్ రెడ్ కలర్ అయితే వచ్చింది. మీరు మార్కెట్ లో ఎక్కడ చూసుకున్నా గానీ ఇదే ఫస్ట్ టైం ఇక్కడే. వీటిలో కలర్స్ ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ అజరక్స్ అన్నమాట, డిజైన్స్ చాలా యూనిక్ కలర్స్. ఇవేంటంటే అంత హ్యాండ్ తో ప్రాసెసింగ్, వేడి నీళ్ళు ఉడకబెట్టడాలు, డిఫరెంట్ డై చేయడాలు, ఇవన్నీ ఇదంతా హ్యాండ్ ప్రాసెస్ కాబట్టి మీకు పర్ఫెక్ట్ గా ఏది కూడా ఉండదు. మీకు machine computer based machine made అయితే మీకు పర్ఫెక్ట్ గా వస్తాయి. ఇవి చిన్న చిన్నవి ఆ రంగు అతకడం అక్కడ ఇక్కడ అలా జరుగుతాయి. అంటిల్ it's major major గా బాడీ ముందు పెద్దగా అలా మరకొస్తే తప్ప అట్లా ఏమి ఉండదు. ఇవి అక్కడక్కడ వస్తాయి, అటు కలర్ ఇటు కలర్ కొంచెం అవుతుంటాయి. సో అవేమి పెద్ద ప్రాబ్లం కాదు. సో వీటిలో కలర్స్ వచ్చేసి బోలెడు ఉన్నాయి.
ఇవేంటంటే కొత్తవి అని చెప్తున్నాం. కొత్తవి అంటే మీకు తెలియదుగా అవి ఎలా ఉంటాయో కూడా. మీరు ఆల్రెడీ ఇంతకు ముందు ఎక్కడైనా కొని చూసుంటే మీకు తెలుస్తుంది. ఇవి ఇవంటే ఇంకింతే. ఏయో కరక్కాయలు అంటారు అవన్నీ. మనం అందులోకి దిగితే, అక్కడికి వెళ్తే ఆ ప్రాసెస్ ఏంటి అన్ని చూస్తాం. మనమేమో బిజీ. అసలు ఈ- ఈ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎపిక్ డిజైన్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనకి వీటి కాస్ట్ వచ్చేసి two thousand five hundred rupees, free shipping. A P తెలంగాణలో ఫ్రీ షిప్పింగ్. అజ్రక్ ఫుల్ బాడీ అంతా అజ్రక్ వేస్తే డబుల్ ప్రింట్ అవుతుంది, four five four thousand five hundred అట్లా అవుతుంది. సో మనం ఓన్లీ బోర్డర్ వర్క్, ఇది అజ్రక్ స్ప్రే అంటారు అనమాట. బోర్డర్ వర్క్ వేస్తే క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. సో ఇవన్నీ ఇప్పుడే వచ్చిన పీసులు, అన్ని సింగిల్ క్యాటలాగ్స్ ఉన్నాయి. సూపర్ గా అంటే సూపర్ గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. లైట్ వస్తే డార్క్ ప్రింట్స్ వేసాడు, డార్క్ వస్తే లైట్ ప్రింట్స్ వచ్చాడు. అన్ని బాడీ కలర్స్ అన్ని లైట్ వేసాడు ఈ సారీ. మనకి బార్డర్ వచ్చేసరికి డార్క్ వస్తుంది. ఇది మనకి పైట చెంగు ముందు ముందు పడుతుంది కాబట్టి మీకు డార్క్ గా కా- ఇష్టపడే వాళ్ళకి సెట్ అవుతుంది, లైట్ గా ఇష్టపడే వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. సూపర్ గా అంటే సూపర్ గా ఉన్నాయి ఈ కలెక్షన్ అంతా. సో ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. అన్ని సింగిల్ పీస్లే ఉన్నాయి. ఇవి వచ్చేసి మీరు మాకు సహకరించండి, మేము మీకు సహకరిస్తామన్నాగా కొత్త మగ్గం పెట్టించాము. అసలు ఇప్పుడు చూపించే అన్ని హ్యాండ్లూమ్ కాటన్ బై పట్టు రకాలు బోలెడు అన్ని రకాలు వచ్చినాయి. అన్ని ఇప్పుడే మగ్గం మీద నుంచి ఒకటి రెండు వస్తాయి కాబట్టి నేను అన్ని మోడల్స్ కలిపి ఇందులోనే చూపిస్తున్నాను. మనకి ఇవి వచ్చేసి శారీ అంతా డిఫరెంట్ ఐటమ్ ఉంది. ఇప్పుడు చూపించే వాటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. మనకి ఇది వచ్చేసరికి జరీ చెక్స్ వస్తాయి. చెక్స్ లో బుటాల్ లాగా చిన్న చిన్న థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చింది. ఇలా అయితే ఉంటది శారీ అంతా. మనకి పళ్ళు స్కై బ్లూ ఇచ్చాడు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. వీటిలో వీ- ఈ మోడల్ ఒక మగ్గం మీద నుంచి వచ్చిన కలర్స్ చూపిస్తాను. నేను ఓపెన్ చేసింది కెంపు, ఇది చాక్లెట్ కలర్. అన్ని చిన్న బోర్డర్ వస్తుంది. మన దగ్గర ఎక్కువ పెద్ద బోర్డర్లు ఉంటాయి, అంత బోర్డర్లు వద్దు అని అంటున్నారని చెప్పి చిన్న బోర్డర్ లో కూడా తీసుకొచ్చాం. సో ఈ మగ్గం మీద ఇవి. ఇంకో రకం చూపిస్తాను.
ఇది ఒక ఇవి ఒక మగ్గం మీద. ఇవన్నీ handloom, pure handloom cotton by పట్టు. మీకు జరీ కూడా హాఫ్ జరీ వస్తుంది, మంచి కాస్ట్లీ జరీ అయితే వస్తుంది. సో ఈ రకంలో చూపిస్తాను ఇప్పుడు. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు బయట ఎక్కడ చూసినా కానీ ఇది ఫోర్ ఫైవ్ ఫైవ్ పైనే ఉంటది, కానీ మన దగ్గర మాత్రం three five free shipping. A P Telangana మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు బార్డర్స్ చూసుకున్నా కానీ డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయి. పళ్ళు బ్లౌజ్ సేమ్ కలర్ అయినా కానీ పళ్ళు బ్లౌజ్ మారుంటాయి. అసలు చాలా గట్టి నేతలు ఉన్నాయి, మీకు పట్టుకుంటే తెలుస్తుంది, కొంచెం బరువుగా ఉన్నాయి. సో ఇంకో ఈ మోడల్ అయితే ఇవి, ఇంకో మోడల్లో వచ్చేసి ఈ మోడల్లో కలర్స్. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్. ఇదిగో ఈ మోడల్లో ఇది ఒక రకం, ఇది ఒక కలర్. వీటి కోసం చాలా మంది మెసేజ్లు చేశారు. ఇది ఒక కలరు, ఇది ఇంకో మోడల్, సేమ్ ఇందాక చూపించిన బుట్టాల్లోనే ఇది ఒక రకం. సో వీటన్నిటికీ మీకు ఇవన్నీ different different models, different different రకాలు ఉన్నాయి కాబట్టి మీకు వీటన్నిటి పిక్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను, ఓపెన్ పిక్స్ అయితే. సో మీరు చక్కగా ఫోటో చూసుకొని మీకు ఏది కావాలో అది పంపించేస్తే అది ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది డబుల్ బార్డర్ వచ్చి ఇది అందులో బుట్ట, మళ్ళీ శారీ అంతా బుట్ట. ఇప్పుడు ఇది చూడండి, ఇది ఇంకా కొత్త మోడల్. మనకి బార్డర్ లో ఆ నెమలి నెమలి పింఛం అయితే వస్తుంది, దాని మీద ఈ బుటాలు వస్తాయి బాడీ అంతా. బరువు అన్నా నన్ను మళ్ళీ బరువు అనుకోకండి, గట్టి నేతలు అని చెప్తున్నాను. అవి ధర్మవరం పట్టులాగా అంత హెవీగా ఉండవు. మీకు మంగళగిరి పట్టు ఎక్కువ ఇష్టపడేది వెయిట్ లెస్, ఈజీగా క్యారీ చేయొచ్చు అనే ఉద్దేశంతో. అన్ని పట్టులతో కంపేర్ చేసుకుంటే ఇవి బయట మార్కెట్ ప్రైస్ చాలా ఎక్కువ ఉన్నా కానీ అవే ఇష్టపడతారు. కానీ ఇప్పుడైతే మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలోనే దొరుకుతాయి అండి, చాలా మంచి శారీస్. సో ఇవి ఇవన్నీ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, అన్ని కూడా single price three five free free shipping. Handloom, pure handloom. ఈ జరీ కూడా ఒరిజినల్ జరీ అండి. మీకు జరీస్ లో కూడా చాలా టైప్స్ ఉంటాయి, అవి మీకు తెలీదు, కానీ ఇది వచ్చేసి మంచి జరీ. సో వీటిల్లో ఉన్నవైతే ఇవి. ఇంకెవరికైనా ఏమన్నా కావాలి అంటే మెసేజ్ చేయండి. బిస్కెట్ కి పింక్ చాలా బాగుంది. ఇవి కొన్ని ఏ, సో ఉమ్. ఈ మోడల్ వచ్చేసి మంగళగిరి పట్టు ఆ, నక్షత్రాలు బుట్టాల శారీస్ అంటారండి. బార్డర్ లో ఈ నక్షత్రం లాగా చిన్న చిన్న చుక్కల్లాగా మనకి బార్డర్ లో అయితే ఈ డిజైన్ వస్తుంది. మనకి లైన్స్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇలా అయితే వస్తుంది. వీటిలో కలర్స్ అయితే లైట్ కలర్ ఓపెన్ చేశాను అనుకోకండి, ఈ బార్డరే హైలైట్. ఈ లైట్ కలర్ కి ఇలాంటి బార్డర్స్ చాలా బాగుంటాయి, అందుకే ఓపెన్ చేసా. అసలు ఇది ఈ కలర్ ఓపెన్ చేసిన కలర్ చాలా హాఫ్ అండ్ హాఫ్ లా భలే ఉంది. ఇవి ఇవి తీసుకుని చాలా రోజులు అవుతుంది. భలే భలే కలర్స్ ఉన్నాయి. ఈ వీటి కాస్ట్ వచ్చేసి మనకి fifteen hundred rupees free shipping in A P Telangana. So వీటిలో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇవి వచ్చేసి మంగళగిరి పట్టు పో- ఆ, పోచంపల్లి బార్డర్ టాప్స్ అండి. స్వాతి గారు మీకోసమే, మీరే మల్టిపుల్ టైమ్స్ అడిగారో లేదంటే చాలా మంది అడిగారో నాకు గుర్తులేదు. వీటి కోసం అయితే నాకు చాలా మెసేజ్లు వచ్చినాయి. ఇవి ఈ మధ్య కాలంలో అసలు తీసిందే లేదు. సో మనకి రెండున్నర మీటర్ మీటర్ వస్తుంది. శారీ పన్నా అండి, అందరికీ సరిపోతుంది యాజ్ యూజువల్. ఇవి వచ్చేసి చున్నీ. మనకి టాప్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ సైడ్ ఇలా లైన్స్ అయితే ఉంటుంది. మనకి టాప్ అంతా ప్లెయిన్ ఉంది కాబట్టి ఆ, చున్నీలో ఇలా ఫ్లోరల్ ప్రింట్ అయితే వేసాము. సో వీటిలో కలర్స్ అయితే చూద్దాము.
సేమ్ పర్సన్ మల్టిపుల్ టైమ్స్ అడిగారో లేక డిఫరెంట్ పీపుల్ అడిగారో నాకు తెలీదు. వీటి కోసం అయితే చాలా మెసేజ్లు వచ్చినాయి. బయట ఇవి చాలా కాస్ట్ ఎక్కువ, కానీ మనము కంచి బోర్డర్ ఇచ్చిన రేటుకే ఇచ్చేస్తున్నాము. ఇది పోచంపల్లి అతకడం, ఈ పాగడి అతకడం చాలా కష్టం, దానికి కొంచెం ఎక్కువ ఉంటది. కానీ మన దగ్గర కాస్ట్ తక్కువ ఉండడం వల్ల మనల్ని అడుగుతున్నారు అనుకుంటా, నాకు తెలీదు రీజన్ ఏంటో. మీరు కూడా తీసుకున్న వాళ్ళు చాలా మంది చాలా బాగా తీసుకుంటున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది, రివ్యూస్ ఇస్తున్నారు. కానీ ఒక్క అబ్జెక్షన్ ఏంటంటే ఈ ప్రింటింగ్లు ఏంటివి, ఈ ఈ బాందినీలు, షిబోరీలు, ఇవి కొన్ని అబ్జెక్షన్ పెడుతున్నారు. అవి నేచురల్ ప్రింట్స్ కాబట్టి అవి కొంచెం అక్కడక్కడ డై అవ్వడం అలాంటివి జరుగుతాయి. మేము నేసినవి అయితే ప్రతిదీ చెకింగ్ చేసుకొని లోపలికి ఇంట్లోకి వెళ్తుంది. కానీ ఆ ప్రింటింగ్లు ఏంటంటే అక్కడక్కడ డై అవ్వడం వల్ల అది డ్యామేజ్ గా వాళ్ళు ఫీల్ అయిపోయి పర్ఫెక్ట్ గా కావాలని కోరుకుంటున్నారు. ప్రింటింగ్ లో మీరు అసలు పర్ఫెక్ట్ గా రాదండి. అవి నేచురల్ ప్రింట్స్ అయితే మీరు మెషిన్ మేడ్ మిషన్ లో వేసినవి అయితే వస్తాయి. సో అదొక అది ఒక్క రిమార్క్ తప్ప ఇంకేమీ లేదు. మేము ప్రింటింగ్ వాళ్ళకి కూడా చెప్పాం, చాలా సార్లు చెప్పాం, అవంతేనండి, తెలి తెలియని వాళ్ళకి అంతే ఉంటది అని అని చెప్పి వాళ్ళు కూడా అన్నారు. కానీ మీరు కూడా అవే ఇష్టపడుతున్నారు. ఏదైనా ఏదైనా సమస్య ఉన్నా మాటలు మాలో ఏదైనా అన్ని కూడా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి, మంచిగా ఉన్నా చెడ్డగున్నా ఎలాగున్నా ఇవ్వండి, మాకు అర్థమవుతుంది ఫర్దర్ ఇంప్రూవ్ అవ్వడం కోసం. సో బాగున్న వాళ్ళు చెప్పారనుకో, చాలా మంది వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు, ఫీడ్బ్యాక్ చాలా మంది ఇస్తున్నారు. అందరు బాగుంటే మళ్ళీ కొంటారు, లేదంటే సైలెంట్ గా ఉంటారు. ఫీడ్బ్యాక్ చాలా తక్కువ మంది ఇస్తారు. కానీ మీరు ఇలా ఈ కింద కామెంట్స్ చేయండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి. అప్పుడు ఇంకా కొను కొత్తగా కొనుక్కునే వాళ్ళకి నమ్మాలా వద్దా అనే ఆలోచనలు చాలా ఉంటాయి. బయట అసలు ఫేక్ చాలా జరుగుతున్నాయి, వీళ్ళని నమ్మాలా వద్దా అని అనుకుంటుంటారు. సో వాళ్ళకి కూడా అర్థమవుతుంది. ఆ రేట్ల విషయంలో అయితే చాలా మంది ఈ మధ్య నిన్న ఫిక్స్డ్ ప్రైస్లు అని పెట్టగానే చాలా మంది డిసప్పాయింట్ అవుతున్నారు. ఇంక మరి మీరు రేట్లు అయితే డిసప్పాయింట్ అవ్వక తప్పదు, ఇంక నేనేం చేయలేను. ఇవన్నీ ఇప్పుడు చూపించిన అన్ని ఫిక్స్డ్ ప్రైస్లే. అంటే మీకు కొంచెం కోపం వస్తుంది, కానీ ఒకసారి రేట్ తగ్గించామని ఇంకా రేట్ తగ్గించే తృప్తి ఉండకపోతే మేము మాత్రం ఏం చేస్తాం? ఒకసారి తగ్గించారని హ్యాపీ అవ్వకుండా అయ్యో ఇంకా తగ్గించాలని చెప్పి నెక్స్ట్ ఆర్డర్ నుంచి తగ్గించిన రేట్ కన్నా ఇంకా తక్కువ నుంచి అడుగుతున్నారు. అందుకే ఇంత స్ట్రిక్ట్ అవ్వాల్సి వచ్చింది. సో మీరు రేట్లు ఏం అడగొద్దు, ఇక్కడ చూపించే అన్ని ఫిక్స్డ్ ప్రైస్. టెన్ ప్లస్ పది కన్నా ఎక్కువ ఎవరైనా తీసుకుంటారో వాళ్ళకైతే మేమే తగ్గించిస్తాం, మీరు అడగాల్సిన పని లేదు.
సో ఇప్పుడు ఎవరికైనా ఏదైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. మమ్మల్ని ఏం అనుకోవద్దు. నేను రిప్లైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్లు అని చెప్పినా కానీ కొంతమంది అడుగుతూ ఉండడం వల్ల వాళ్ళతో కొంచెం హార్ష్ గా మాట్లాడడం జరిగింది. మీరు ఫీల్ అవ్వద్దు, మాకు పర్సనల్ గర్జ్ ఏం ఉండదు, ఒక్క ప్రైజుల దగ్గరే అర్థం చేసుకోండి. So please do subscribe for more. మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటే క్వాలిటీ బాగుంటుంది. నాకు తెలిసినంత మాత్రాన మీరు చెప్తున్న రివ్యూస్ ని బట్టి నేను అనుకుంటున్నాను. సో మీకు ఫ్రెండ్స్ కి, కొలీగ్స్ కి ఎవరికైనా షేర్ చేయాలి, ఇంకా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే మీరు రూపాయి పెట్టక్కర్లేదు, మా వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయిపోయండి చాలు. మీరు వాట్సాప్ స్టేటస్ లో అలా షేర్ చేసుకొని ఆర్డర్స్ తెచ్చుకోండి. మీకు అంటే సోషల్ మీడియాలో ఎక్కువ యాక్టివ్గా ఉండే వాళ్ళకి మీ ప్రైస్ కి ఈ ప్రైస్ కి చాలా కంట్లో చాలా కళ్ళలో బాగా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది. మీకు ఖచ్చితంగా ఆర్డర్స్ వస్తాయి. మన దగ్గర ప్రైస్ వేరియేషన్ అయితే చాలా ఉంటది బయట మార్కెట్ ప్రైస్ కి ఈ ప్రైస్ కి. సో ఇంకా షేర్ చేయండి ఈ వీడియో, ఎవరికైనా చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.